బ్రాడ్గా వచ్చింది ప్లాజో అనేది. ఇక్కడంతా కూడా గోటాపతి వర్క్ అనేది వచ్చింది. మీకు ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ వచ్చిందండి. జీన్స్ మీదకి వేసుకోవడానికి కానీ లేదంటే నైట్ వేర్గా వాడుకోవడానికి కానీ ఇలా బోల్డ్ వెరైటీస్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. స్ట్రెచబుల్ జీన్స్ అండి, సూపర్ ఉంది. ఈ విధంగా ఈ మనకి ఇక్కడ ఇది కూడా ఇచ్చేసారు. బాటమ్ వేర్కి ఈ విధంగా జిప్ అండ్ పర్ల్ స్టైల్ అనేది వచ్చింది. హలో ఎవ్రీవన్, నమస్తే. సూరత్లోని biggest manufacturer shop Ajmera fashion ద్వారా మాట్లాడుతున్నానండి. నా పేరు పూర్ణిమ. ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు గర్ల్స్కి కానీ ఉమెన్స్కి కానీ కావాల్సిన బాటమ్ వేర్ కలెక్షన్స్ని చూపిస్తాను. బాటమ్స్లో మనకి ప్లాజోస్ కానీ, Leggings కానీ, నైట్ ట్రాక్స్ కానీ, జీన్స్, డెనిమ్ ఇలా అన్ని వాటితో పాటు మీకు టాప్స్ కలెక్షన్స్ని చూపిస్తానండి. అజ్మేరా ఫ్యాషన్లో మీ అందరికీ తెలిసే ఉంటుంది, 45 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే శారీస్ వెరైటీస్ ఉంటాయి. 100 రూపీస్ నుంచి మనకి ప్రింటెడ్ శారీస్లో with blouse saris and catalogue printed saris కానీ, మనకి బ్రాసో శారీస్ కానీ, work saris, high fancy saris, bridal saris వరకు శారీస్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. Kids wear, men's wear, women's వియర్లో మీకు అన్ని లైక్ నాప్కిన్ దగ్గర నుంచి, టవల్స్ దగ్గర నుంచి, రెడీమేడ్ బ్లౌజెస్ దగ్గర నుంచి హై బ్రైడల్ కలెక్షన్స్ వరకు అన్ని రకాల ఫ్యాబ్రిక్ రిలేటెడ్ ఐటమ్స్ అనేది మీకు అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియోలో మనం బాటమ్ కలెక్షన్స్ని చూద్దామండి. సో ఫస్ట్ వచ్చేసి నేను మీతో ఒక ప్లాజో లాంటి ఐటమ్ని చూపిస్తున్నాను. ఈ విధంగా చికెన్ కర్రీ వర్క్ వస్తుందండి, సారీ సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. బాటమ్కి రెండు వైపులా మనకి చాలా ఫ్యాన్సీగా వచ్చేసింది, ఇలా వస్తుంది. ప్లాజోనే కానీ మనకి ప్లాజోకి కింద కట్ వర్క్ ఈ విధంగా ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చిందండి. సో అజ్మేరా ఫ్యాషన్లో ఇలాంటి కలెక్షన్స్ మీకు థౌజండ్స్ ఆఫ్ కలెక్షన్స్ అనేది ఉంటాయండి. సో నెక్స్ట్ ప్లాజోలోనే మీకు ఇదొక వెరైటీ అండి. చూడొచ్చు, చాలా బ్రాడ్గా వచ్చింది ప్లాజో అనేది. ఇక్కడంతా కూడా గోటాపతి వర్క్ అనేది వచ్చింది. మీకు ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ వచ్చిందండి. ఈ వర్క్ ఏదైతే ఉందో ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చింది. వీటి యొక్క ప్రైజెస్ వచ్చేసి ఇక్కడ వీడియోలో చెప్పట్లేదు, ఎందుకంటే ఇది మ్యానుఫ్యాక్చరర్ షాప్ అండ్ హోల్సేలర్స్ ఎవరైతే మీరు బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారో బిజినెస్ చేసే వాళ్ళ కోసం ఉద్దేశించబడిన వీడియో కాబట్టి ప్రైజెస్ కోసం మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో షాప్ యొక్క సేల్స్ పర్సన్ని కాంటాక్ట్ చేస్తే ఎవ్రీ ఇన్ఫర్మేషన్ని మీకు వాట్సాప్కి పంపించేస్తారు. సో అక్కడి నుంచి మీరు చూసుకొని వీడియో కాల్లో చూసుకొని కూడా బై చేసుకోవచ్చు. షాప్ని మీరు విజిట్ చేయాలి అనుకుంటే సూరత్లోని Ajmera Fashion షాప్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి నైట్ ట్రాక్స్లో మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. ఈ విధంగా ఫ్యాబ్రిక్ చూడొచ్చు, మనకి జిప్తో వచ్చింది, రెండు వైపులా కూడా ఎలాస్టిక్ ఉంటుందండి. సో మీకు బాటమ్స్లో బోల్డ్ వెరైటీస్ ఉంటాయండి. జస్ట్ ఈ వీడియోలో వచ్చేసి నేను శాంపిల్ కలెక్షన్స్ని చూపిస్తున్నాను. మీకు నైట్ వేర్లో కానీ ఆఫీస్ గోయింగ్ వేర్గా కానీ చాలా కలెక్షన్స్ ఉంటాయి. అజ్మేరా ఫ్యాషన్లో మీకు Leggings దగ్గర నుంచి ఎవ్రీ కలెక్షన్ అనేది ఉంటుందండి. షార్ట్ వస్తుంది మీకు బాటమ్ వేర్లోనే షార్ట్ వచ్చేసి మీకు చాలా ఫ్యాన్సీగా వచ్చింది, మీరు చూడొచ్చు, విత్ పాకెట్స్ అనమాట. అండ్ సో లాంగ్లో కావాలనుకుంటే లాంగ్లో కూడా ఉన్నాయండి. సేమ్ ప్యాటర్న్లో మీకు ఈ విధంగా ఇలా వచ్చింది.
సో ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ శాంపిల్ అన్నట్టు చూపిస్తున్నానండి. సో ఇవి వచ్చేసి మీకు లెగ్గిన్స్లో ఉన్నాయి కలెక్షన్ అనేది. సో లెగ్గిన్స్లో కూడా మీరు చూసినట్లయితే బాటమ్ వేర్కి ఈ విధంగా జిప్ అండ్ పర్ల్ స్టైల్ అనేది వచ్చింది, ఇలా వచ్చేసిందండి. సో ఇంకా షార్ట్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఈ విధంగా కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మీకు జగ్గిన్ అండి. సో జగ్గిన్లో కూడా మీకు చూడొచ్చు, ఇదంతా కూడా పర్ల్ వర్క్ అనేది ఇచ్చారు. ఇలాంటి కలెక్షన్స్ మీకు అన్ని రకాల సైజెస్లో అవైలబుల్గా ఉంటాయండి అజ్మేరా ఫ్యాషన్లో. సో ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ అన్నట్టు నేను ఇక్కడ మీకు కొన్ని కలెక్షన్స్ని చూపిస్తున్నాను. వీటి యొక్క ప్రైజెస్ అండ్ అదర్ డీటెయిల్స్ని మీరు షాప్ యొక్క సేల్స్ పర్సన్ తోటి డైరెక్ట్గా మాట్లాడి మీరు బై చేసుకోవచ్చు. సో ఇది కూడా మీకు విత్ పాకెట్ వచ్చిందండి. సో ఇలాంటి కలెక్షన్స్ అయితే ఇంకా చాలా వెరైటీసే ఉన్నాయి. దీని తర్వాత వచ్చేసి మనం నైట్ వేర్లో కూడా బోల్డ్ వెరైటీస్ ఉన్నాయండి. బాటమ్స్లో వచ్చేసి మీకు నైట్ వేర్లో ఉన్నాయి, రెగ్యులర్ వేర్ అండ్ ఇది చూడొచ్చు ప్లాజోస్ లాగా పెద్దగా వచ్చేసింది. అండ్ నైట్ వేర్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్సే, మీకు షార్ట్స్లో కూడా బోల్డ్ వెరైటీస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి నేను మీకు డెనిమ్ జీన్స్ చూపిస్తానండి. సో వీటన్నిటి యొక్క ప్రైజెస్ మీకు ఖచ్చితంగా మీరు వాట్సాప్ చేస్తే వాట్సాప్లో మీకు సైజెస్ ప్రైజెస్ మొత్తం చెప్పేస్తారు. బాటమ్ వేర్లో మనకి డెనిమ్ జీన్స్లో టోర్డ్ స్టైల్లో వచ్చిందండి, విత్ పాకెట్స్ వచ్చింది. అండ్ ఈ విధంగా మీకు అన్ని రకాల కలర్స్ ఉన్నాయండి వీటిల్లో. మీరు బ్లాక్ చూడొచ్చు. అండ్ అగైన్ బ్యూటిఫుల్ జీన్స్ మనకి అందరి దగ్గర ఒక్కొక్కటి ఉంటుంది కదా, ఇలాంటి కలెక్షన్స్ తోటి హ్యాపీగా బిజినెస్ అనేది మీరు ఇక్కడి నుంచి చేసుకోవచ్చు. అజ్మేరా ఫ్యాషన్స్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ షాప్ కాబట్టి మీకు అన్నీ కూడా చాలా మంచి ప్రైజెస్లో వస్తాయి. ఇది స్ట్రెచబుల్ జీన్స్ అండి, సూపర్బ్ ఉంది. ఈ విధంగా ఈ మనకి ఇక్కడ ఇది కూడా ఇచ్చేసారు, టై చేసుకోవడానికి చాలా స్టైలిష్గా ఉంది. మీరు చూసినట్లయితే ఇందులోనే బోల్డ్ వెరైటీస్ ఉంటాయి. జస్ట్ ఇవన్నీ కూడా శాంపిల్స్ అండి. మీకు మీరు షాప్ని విజిట్ చేస్తే మీకు ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్లో ఉండే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ని చూపిస్తారు. లేదు అంటే కుదరని వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా బై చేసుకోవచ్చు. బాటమ్ వేర్ తర్వాత నేను మీకు టాప్స్ కలెక్షన్స్ కూడా చూపిస్తానండి వీటికి. సో డెనిమ్స్లోనే మన దగ్గర ఇంకొన్ని కలెక్షన్స్ ఉన్నాయి అజ్మేరా ఫ్యాషన్లో, మీరు చూడొచ్చండి. ఇవంతా కూడా టోర్డ్ స్టైల్లో చాలా లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ అనమాట. సో వీటిల్లోనే బోల్డ్ కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు అన్ని రకాల శారీస్, కుర్తీస్ వీటితో పాటు వెస్ట్రన్ వియర్ కూడా కలుపుకొని మీరు బిజినెస్ చేసుకోవచ్చు. షాప్ పెట్టాలనుకున్నా కానీ ఇంట్లో ఉండి బిజినెస్ చేయాలనుకున్నా కూడా the best collections best ప్రైజెస్లో దొరుకుతాయి. తక్కువ బడ్జెట్లో మీరు ఎక్కువ కలెక్షన్స్ని చూపించవచ్చు. అన్నిటికీ కలిపి ఒకే బిల్లింగ్ చేసుకోవచ్చు అండి. మినిమం బిల్లింగ్ వచ్చేసి ఇక్కడ 15,000 to 20,000 ఉంటుంది. It depends on wait అనమాట. మనకి వెయిట్ వచ్చేసి 15 to ఒక 50 kgs wait అనేది రావడానికి, అంటే మనకి ట్రాన్స్పోర్ట్లో పంపడానికి మినిమం వెయిట్ ఎంతైతే ఉండాలో అంత అనేది మనం మెయింటైన్ చేస్తే సరిపోతుందండి. వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఇన్షూర్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా వరల్డ్ వైడ్ మీరు ఎక్కడికైనా తెప్పించుకొని బిజినెస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను కొన్ని మీకు టాప్స్ కలెక్షన్స్ చూపిస్తానండి. ఉమెన్స్ టాప్స్ కలెక్షన్స్ మీకు జీన్స్ మీదకి వేసుకోవడానికి కానీ లేదంటే నైట్ వేర్గా వాడుకోవడానికి కానీ ఇలా బోల్డ్ వెరైటీస్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్ పీసెస్ అండి. శాంపిల్ పీసెస్గా నేను కొన్ని చూపిస్తున్నాను. కిడ్స్ అంటే మనకి గర్ల్స్ టాప్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళకి కావాల్సిన అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయండి. సో ఈ విధంగా మీకు నైట్ వేర్కి కానీ, కాలేజ్ వేర్ కానీ, ఆఫీస్ వేర్కి కానీ సంబంధించిన బోల్డ్ అనే టాప్స్, కుర్తీస్ కలెక్షన్స్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియోలో జస్ట్ నేను మీకు శాంపిల్స్ మాత్రమే చూపించాను. రిమైనింగ్ కలెక్షన్స్ అన్నీ మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా చేసుకోవచ్చు, లేదు అంటే షాప్ని కూడా విజిట్ చేయొచ్చు. అడ్రస్ అండ్ గూగుల్ మ్యాప్ లింక్ని డిస్క్రిప్షన్లో పెట్టాము, ఒకసారి చెక్ చేయండి. మీరు సేల్స్ పర్సన్తో మాట్లాడితే మీరు బిజినెస్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలా చేయాలి, ఎంత మార్జిన్ పెట్టుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేస్తారు. Thank you for watching. నమస్తే.